హాయ్ అండి, welcome back our channel peaceful moon end of the darkness. నేను మీ నవ్య. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. vuyyuru veeramma talli తిరునాళ్ళలో 11వ రోజు జరిగే సిడిబండి వేడుక రానే వచ్చేసింది. అమ్మవారి తిరునాళ్ళు ప్రారంభమైన 11వ రోజున సిడిబండి వేడుక జరుగుతుంది అని చెప్పుకున్నాం కదా. అంటే ఫిబ్రవరి 8న ప్రారంభమైన తిరునాళ్ళకి ఫిబ్రవరి 18న 11వ రోజు అయ్యింది. ఇప్పుడు చూస్తున్నది పసుపు కుంకాలతో డప్పులతో కొత్తగా పెళ్ళైన వ్యక్తిని కానీ లేదా పెళ్ళిడికు వచ్చిన వ్యక్తిని కానీ వీరమ్మ తల్లి గుడికి తీసుకువెళ్తున్నారనమాట. ఈ మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళు ఈ సిడిబండి వేడుకలో పాల్గొంటారు. ఇక మనం సిడిబండి దగ్గరికి వెళ్ళిపోదాము. అమ్మవారికి గండ దీపాలు ఇవ్వటానికి జనాలు ఎలా వస్తారో అలాగే సిడిబండి వేడుక చూడటానికి కూడా అలాగే వస్తారండి. స్థానికంగా ఉయ్యూరు శివాలయం వీధిలో వాటర్ ట్యాంక్ దగ్గర కొబ్బరి తోటలో తరతరాలుగా నివాసం ఉంటున్న వడ్లబత్తుల ప్రకాష్ రావు గారి కుటుంబం ఈ సిడిబండి చేస్తారు. సిడిబండి అనేది చింత చెట్టు చక్రాల బండి, అంటే చింత చెట్టుతో చక్రాలు తయారు చేస్తారనమాట. దానికి పొడవైన తాటి చెట్టు ఉంటుంది. తాటి చెట్టు మధ్యన చీల్చి ఈ బండిని తయారు చేస్తారు. సుడి వేసే బండి అదే సిడిబండి అంటారు. ప్రతి సంవత్సరం ఏ తాటి చెట్టు కొట్టాలో అమ్మవారు కలలోకి వచ్చి చెప్తారంటండి. ఆ చెట్టునే కొట్టి తయారు చేస్తారంట. ఆ చింత చెట్టు చక్రాలు పాతవే కానీ ప్రతి సంవత్సరం తాటి చెట్టు కొత్తది కొట్టి సిడిబండి తయారు చేస్తారు. ఇంతకు ముందు చూసిన పెళ్లి కొడుకుని ఒక బుట్టలో కూర్చోబెట్టి సిడిబండి రెండవ వైపు అంటే చివర కట్టి ఊరేగిస్తారనమాట. ఈ సిడిబండికి అరటిపండ్లు, గుమ్మడికాయలు మధ్యలో వారపోస్తారు. ఈ అరటిపండ్లు అయితే సిడిబండికి తగిలి మనకి గనక దొరికినట్లయితే మంచి జరుగుతుందని నమ్ముతారు. అలాగే పిల్లలు లేని వారికి కూడా పిల్లలు పుడతారని నమ్ముతూ ఉంటారు. ఇక ఈ సిడిబండిని వీరమ్మ తల్లి ఉయ్యాల ఉంటుంది. ఆ ఉయ్యాల చుట్టూ 3 సార్లు తిప్పి గుడి చుట్టూ కూడా 3 సార్లు తిప్పుతారనమాట. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ఉయ్యాల దగ్గర వీడియో తీయటం కుదరలేదు, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు, అందుకని వీడియో తీయటం కుదరలేదనమాట. ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి దగ్గర కూడా 3 సార్లు సిడిబండిని తిప్పుతారు. ఫస్ట్ సారి అయితే బుట్ట లేకుండా, అంటే పెళ్లి కొడుకు లేకుండా సిడిబండి అయితే ఒకసారి తిరుగుతుంది. చూడండి, ఇప్పుడు సిడిబండి అనేది వస్తుంది. ఈ సిడిబండి తిరిగే టైంలో షాప్స్ కూడా అన్నీ క్లోజ్ చేసి ఉంటాయన్నమాట. జనాలు ఎక్కువగా ఉండటంతో షాప్స్ క్లోజ్ చేసి ఉంటాయి. స్పేస్ కోసము అంతా క్లోజ్ చేసి పెడతారు.
ఇప్పుడు మామూలుగా పెళ్ళికొడుకు గుడి చుట్టూ తిరుగుతాడనమాట. పసుపు కుంకాలు డప్పులతో ఒకసారి గుడి చుట్టూ తిరుగుతాడు. తర్వాత సిడిబండికి లాస్ట్లో బుట్ట కట్టి బుట్టలో కూర్చోబెట్టి ఒకసారి తిప్పుతూ ఉంటారు. చూస్తూ ఉండండి. ఇది మూడోసారి పెళ్లి కొడుకు బుట్టలో ఉన్నాడు చూడండి. ఇలా జరుగుతుందండి మన vuyyuru veeramma talli sidibandi వేడుక. ఇంకా ఎవరైనా చూడ్డానికి రాకపోతే రండి. ఇంకా 4 డేస్ ఉంటుంది ఈ vuyyuru veeramma talli తిరునాళ్ళ. సాటర్డే వరకు ఉంటుంది. సండే రోజు అమ్మవారు గుళ్ళో నుంచి తీసుకువెళ్తారనమాట మెట్టినింటికి. కూడా మేళతాళాలతో ఎలా ఘనంగా పుట్టినింటికి వచ్చిందో అలాగే మెట్టినింటికి కూడా వెళ్తుంది. తర్వాత వచ్చిన మూడో రోజు శివరాత్రి రోజు అమ్మవారు ఐలూరు వెళ్ళి స్నానం చేసి మళ్ళీ మెట్టినింటికి వచ్చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please peacefulmoonendofthedarkness ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.